హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దుబాయ్లో వచ్చేసి దుబాయ్, కువైట్ ఇక్కడంతా అవకాడోస్ చాలా చీప్గా దొరుకుతాయి. చాలా మంచి క్వాలిటీ, బెస్ట్, చాలా బాగుంటాయి, తక్కువ రేటుకు వస్తాయి. సో అందుకనేసి మేము ఫ్రూట్ సలాడు, జ్యూస్లు కాకుండా మార్నింగ్ టిఫిన్లోకి కూడా ఒక క్రీమ్ లాగా చేసుకొని తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ప్రతిరోజు జ్యూస్ సలాడ్సే కాకుండా ఇలా రొట్టెలో కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తానో, ఒక రెండు రకాల హాట్ అండ్ స్వీట్ చేస్తాను చూడండి. ఓకే, ఇది ఫస్ట్ వచ్చేసి అవకాడో స్వీట్ క్రీమ్ అనమాట. ఇది రొట్టెలో తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ముందుగా మనము అవకాడో వచ్చేసి కొంచెం మాగినది తీసుకోవాలి, పచ్చిది కాకుండా కొంచెం ఇలా మాగినది తీసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సలాడ్కి అయితే గట్టిది వేసుకోవచ్చు, ఇది క్రీమ్ కాబట్టి ఇలా కొంచెం బాగా మాగింది. దీన్ని ఏం చేయాలంటే మనం విత్తనం తీసేసి ఫస్ట్ ఈ క్రీమ్ అంతా లోపల గుజ్జుగా ఉంటుంది, క్రీమీలాగా ఉంటుంది. ఇదంతా స్పూన్తో ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్పూన్తో మెత్తగా మాష్ లాగా చేసుకోవాలి, పలుకులు లేకుండా కొంచెం మ్యాష్ లాగా ఇలా మాషర్తో చేసుకుంటే బాగుంటుంది. మెత్తగా చేసుకోవాలన్నమాట, అంటే క్రీమ్ లాగా రావాలి కాబట్టి మనకు మ్యాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఇది వచ్చేసి క్రీమ్ అనమాట. ఇక్కడ క్రీమ్ వచ్చేసి రకరకాలు దొరుకుతుంది, మనకు ఇండియాలో కూడా ఉంటుందన్నమాట, కుకింగ్ క్రీమ్ అంటారు. సో నేను రెండు రకాల ఇంట్లో ఉన్నాయి కాబట్టి రెండు రకాలు వేసాను, రెండు ఒకటే, మీరు ఏదైనా వేసుకోవచ్చు, ఉన్నాయి కాబట్టి రెండు వేసాను. కుకింగ్ క్రీమ్ అనమాట ఇది. ఈ క్రీమ్ వేసుకోవాలి. వేసుకొని రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. అవకాడో ఏంటంటే మనం దేంట్లో వేసినా మిక్స్ అయిపోతుంది, స్వీట్లో వేసినా మిక్స్ అయిపోతుంది, హాట్లో వేసినా మిక్స్ అయిపోతుంది. జ్యూస్ చేసుకోవచ్చు, సలాడ్ చేసుకో, దేంట్లో వేసుకున్నా దాని టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది అవకాడో. సో ఇప్పుడు ఇది మెత్తగా మాష్ అయిపోయింది. సో మనము స్వీట్నెస్ కోసం కొంచెం తేనె అనమాట, హనీ తేనె వేసుకోవాలి. లేని వాళ్ళు షుగరు లేదా బెల్లమైనా వేసుకోవచ్చు. హనీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను హనీ వేసాను. పైన వచ్చేసి ఇలా పిస్తాచో పలుకులు వేసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే బాగుంటుంది. సో నేను పిస్తాచో వేసాను. పైన కూడా కొంచెం ఇలా హనీ వేసుకున్నాను డెకరేషన్ కోసం. చూసారా ఎంత బాగుందో, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా రొట్టెలు దొరుకుతాయి అన్నమాట కవర్లో. ఇక ఈ రొట్టె తీసుకొని తిన్నామంటే అబ్బా అమృతం కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూడండి ఫస్ట్, అంత టేస్టీగా ఉంటుంది. ఇమ్మీడియట్లీగా అంటే మనం ఏదైనా టిఫిన్ రొటీన్గా దోశ ఇడ్లీ కాకుండా ఇలా చేసుకోవచ్చు డిఫరెంట్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. అవకాడో క్రీమ్ చాలా బాగుంటుంది. రొట్టెలు, చపాతీలు, మనం దేంట్లో అయినా దోశలు ఎలా కావాలనుకుంటే అలా బ్రెడ్ పైన కూడా, బ్రెడ్ స్లైసెస్ పైన పూసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. Okay, enjoy. Next వచ్చేసి అవకాడో హాట్ సలాడ్. అంటే స్వీట్ ఇష్టం లేని వాళ్ళకు హాట్ అనమాట. దీనికి కొంచెం ఫ్రెష్గా ఉండే అవకాడోస్ తీసుకోవచ్చు. తర్వాత క్యారెట్ అవసరం, ఒక నిమ్మకాయ, గ్రీన్ మిర్చి అండ్ ఆనియన్. ఎవరి ఇష్టం తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే కుకుంబర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసుకుంటాను. ఆ తర్వాత ఇప్పుడు మనము అవకాడోను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని తర్వాత క్యారెట్ను వచ్చేసి ఇలా మనం తుడుము పెట్టు ఉంటుంది కదా, తుడుము పెట్టుతో తుడుముకోవాలి. ఇలా తురుముకున్న దాన్ని తర్వాత ఏం చేయాలంటే గ్రీన్ మిర్చి అండ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. సో వీటన్నిటిపైన మనము లైమ్ జ్యూస్ వేసుకోవాలి. లైమ్ జ్యూస్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం వేసుకోండి, ఎవరికి తగినన్ని వాళ్ళు వేసుకోవచ్చు మిర్చి. సో వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆలివ్ ఆయిల్, కంపల్సరీగా ఆలివ్ ఆయిల్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది ఇది. సో ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం టోటల్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఏంటంటే క్యారెట్ బాగుంటుంది, బాగా వేసుకోవాలి. క్యారెట్ వేసుకుంటేనే బాగుంటుంది. కుకుంబర్లో అంత ఉండదు, కుకుంబర్ లైట్గా వేసుకోవచ్చు. సో క్యారెట్ ఎక్కువ ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, రెడీ. ఇమ్మీడియట్లీగా అప్పటికప్పుడు అయిపోతుంది. మాకు ఇక్కడ రొట్టెలు వచ్చేసి ఇలా కవర్లో వస్తాయి, చాలా చీప్ అనమాట ఇక్కడ రెడీమేడ్ రొట్టెలు ఇవి. సో వీటితో అంటే ఇవి రెడీగా ఉంటాయి ఎప్పుడు కూడా. సో దీంతో తింటుంటే చాలా అంటే చాలా, మనకు ఇడ్లీ దోశ కూడా ఇంత టేస్ట్ రాదండి. అంటే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్. Thank you.